శుక్రవారం సాధారణ మండల సర్వసభ్య సమావేశం జరిగింది. మండలం ఎంపీపీ పులుగోటి పెంచలమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ శివకుమార్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండల కేంద్రమైన సైదాపురంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం సాధారణ మండల సర్వసభ్య సమావేశం మండల ఎంపీపీ పులుగోటి పెంచలమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పలు శాఖల అధికారులు తమ శాఖలతో చేపట్టిన అభివృద్ధి పనులను, చేపట్టవలసిన పనులను సమావేశంలో క్లుప్తంగా వివరించారు. అనంతరం ఎంపీడీఓ శివకుమార్ మాట్లాడుతూ పంచాయతీ రాజ్యాంగం అనుగుణంగా సమావేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామాల్లో రాజకీయ నాయకుల సహకారం ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. అలాగే గ్రామాల్లో ఉపాధి హామీ, ఆరోగ్య, వ్యవసాయ, విద్య అలా పలు శాఖలకు సంబంధించిన అధికారులు సమావేశంలో ఆయా శాఖ ద్వారా చేపడుతున్న పనులపై సమావేశంలో వివరించారని, అలాగే గ్రామాల్లో పరిష్కారం కాని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని సమావేశంలో చెప్పారు. అనంతరం ఈ సమావేశానికి హాజరైన జెడ్పీటీసీ చిత్తులూరి పోలయ్య మాట్లాడుతూ పలు మండల అధికారులు సమావేశానికి గైర్హాజరు కాకపోవడంతో గ్రామంలో సమస్యలు ఎవరికి తెలియజేయాలని, మండల అధికారులు హాజరు కాకపోతే సమావేశం వాయిదా వేయాలని ఆయన కోరారు. అలాగే గ్రామాల్లో జంగిల్ క్లియరెన్స్ పై తహసీల్దార్ రమాదేవిని గ్రామస్తులు తోకలపూడి గ్రామం సమస్యలు వివరణ అడగగా త్వరలో అటవీ శాఖ ఆధ్వర్యంలో చర్చించి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు కార్యదర్శులు పాల్గొన్నారు.
వాళ్ళ దగ్గర అయితే మనం ఇచ్చినట్టుగా అయితే ఉంది. దాన్ని సర్వే చేసి, జాయింట్ సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేస్తాము.
అదే మేడం, దానికోసం.
ఫిక్స్ చేసిన తర్వాత డిసైడ్ చేస్తాము.
ఓకే మేడం, అదే జాయింట్ సర్వే.
వాళ్ళకి ఇచ్చినట్టయితే ఉంది మన దగ్గర. తోచంలో కూడా అలాగే ఉంది, ఇక్కడ కూడా మనకి ఉంది ఆ విధంగా.
ఉంటే పర్వాలేదు. ఓకే, ఎంత ఇచ్చున్నాము?
వాళ్ళకి ఇచ్చున్నారు, చూస్తాను. చూసి అది జాయింట్ సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేస్తాము.
ఓకే మేడం, అందుకోసం.
చేసిన తర్వాత దాని మీద చూస్తాం.
ఓకే ఓకే మేడం, అప్పుడు దాకా ఈ జంగిల్ క్లియరెన్స్ ఆపమని చెప్పండి. మాకు క్లారిటీ వచ్చిన తర్వాత చేర్చుకుందామని చెప్పండి.
సరే, మాట్లాడతాను.
అది ఒక రెండోది ఆపండి.
చెప్పేది కాదు సార్, ఇట్లా ఈరోజు ఇక్కడ వచ్చింది ఇష్యూ అని చెప్పి.
సర్వే నేను సర్వేకే రాస్తున్నాను. నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేపిస్తాను. మీ ఫోన్ నెంబర్ దాంట్లో ఇచ్చున్నారు కదా, ఫోన్ చేసి అందరం జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దాని బౌండరీస్ ఫిక్స్ చేసి పెడతాం.
అది ఆల్రెడీ వచ్చేసింది సార్. దాన్ని ఉంది, ఇచ్చున్నారు, ఇచ్చున్నారు, ఫెన్స్ కూడా కొట్టున్నారు.
గతంలో ఉంది, వాళ్ళకి ఫిక్స్ చేస్తున్నారు గతంలో. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే మాకు తెలియదు అని అంటారు వీళ్ళు.
అంటే మళ్ళీ ఒకసారి చేయమన్నారు, తెలియదని అంటున్నారు ఒకసారి. సరే మేడం, సార్కి ఇంటిమేట్ చేస్తాం మేడం, మా తరపున మేము ఇంటిమేట్ చేస్తాం.
చెప్పండి, మీరు ఇంటిమేట్ చేయండి.
ఓకే
అంటే ఇక్కడ మనకి పబ్లిక్ అబ్జెక్షన్ చేస్తున్నారు కాబట్టి
సార్, అదైతే వాస్తవంగా ఇస్తున్నారు. అది మీరు అన్నట్టుగా ఎంత ఏంది ఎక్కడ అనేది చేస్తామంటే సరేను, ఇంటిమేట్ చేస్తాం మేడం సాయంత్రం
అది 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 ఓకే ఓకే.
ఒకసారి చెప్పండి, నేను కూడా మాట్లాడతాను.
ఆఫీస్కి పోయి. సరే మేడం.
ఒక టూ.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.